బైపారిగూడ బ్లాక్లోని రామగిరి ఫండి పరిధిలోని టెండకా పదర్ గ్రామానికి చెందిన 14 ఏళ్ల మైనర్ భగవాన్ శాంత జూలై 19న ఉదయం 9 గంటలకు తన ఇంటి నుండి బయటకు వెళ్లి అదృశ్యమయ్యాడు. కుటుంబ సమాచారం ప్రకారం అతను గడ్డి కోయడానికని చెప్పి రామగిరికి వెళ్ళాడు, కానీ తిరిగి రాలేదు. చాలా ప్రయత్నించినప్పటికీ కుటుంబం, పోలీసులకు ఎటువంటి సమాచారం లభించలేదు. బాలుడు అదృశ్యమైన 16 రోజుల తర్వాత కూడా రామగిరి ఫండి పోలీసులు అతన్ని కనుగొనలేకపోయినందున గ్రామస్తులు కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో భగవాన్ గ్రామానికి చెందిన ఒక స్నేహితుడితో జయపురం వెళ్లాడని వెల్లడైంది. స్నేహితుడిని ప్రశ్నించగా వివిధ చిరునామాలు మార్చిన తర్వాత అతను చివరికి భగవాన్ రాయగడలో ఉన్నాడని చెప్పాడు. రామగిరి ఫండి పోలీసుల దర్యాప్తుతో నిరాశ చెందిన కుటుంబం, గ్రామస్తులు బైపారిగూడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. భగవాన్ కోసం వెతకడానికి ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి రాయగడకు పంపుతున్నట్లు బైపారిగూడ పోలీసుస్టేషన్ ఐఐసి రష్మి రంజన్ ప్రధాన్ ప్రకటించారు.